లో ఈ ఫంక్షన్ హాల్ ఇక్కడ సోమిరెడ్డి గారు అనేది ఫంక్షన్ హాల్ కోసం అప్లై చేసుకున్నారు. దాని మీద అక్కడ కన్స్ట్రక్షన్ వద్దు అనేది కొంత గ్రామ ప్రజలు కంప్లైంట్ చేయడం జరిగింది. అట్టి విషయం మీద ఎంక్వైరీ చేయడం జరిగింది. దీని మీద నిబంధనల ప్రకారము ఏమున్నదో తర్వాత కలెక్టర్ గారికి రిపోర్ట్ పంపడం జరుగుతుంది. తదుపరి తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
అనంతార గ్రామ ఆడబిడ్డను ఇక్కడ ఒక ఫంక్షన్ హాల్ అనే సమస్య మీద నేను పోరాడుతున్నా తప్ప ఇక్కడ స్వార్థం కాదు, లేకపోతే ఏదో కొనుగోలు మీద అడ్డకం కాదు, రియల్ ఎస్టేట్ వ్యాపారం కాదు. నేను కేవలం అక్కడున్న చుట్టుపక్కల నేను 26 ఏళ్ళు ట్యూషన్లు చెప్పి ఆ పిల్లలకు ఏంటిది అనేది నేను సైకలాజికల్గా వాళ్ళ పిల్లలకు సౌండ్ వస్తుంది. ఒక జస్ట్ 10 మీటర్స్ దూరంలోనే ఈ ఫంక్షన్ హాల్ కడుతున్నారు. దయచేసి అది ఎకరం లోపట్నే ఉంది, దయచేసి దీన్ని ఆపండి, పర్యావరణం మంచిగా ఉండదు అని నేను ఒక సమస్యను తీసుకొస్తే దాంట్లో ఆడపిల్లలు కూడా వాళ్ళకు ఉంటారు, చుట్టుపక్కల అంత తాగి తిని అదంతా ఆగమాగం చేస్తారని నేను ఒక పోరాటం కోసమే అక్కడ ఆపుతున్నాను. అండ్ వాళ్ళు వాళ్ళ సహకరణతోటి నేను అది వద్దంటున్నా తప్ప దూరం కట్టుకోండి, మీకు దూరం మీకు దూరాల జాగాలు ఉన్నాయి, మీకు అన్నీ ఉన్నాయి, కట్టుకోండి అని చెప్తుంటే అక్కడనే కట్టాలి అని ఒక షరతు, ఒక మానసిక ఒత్తిడి తీసుకొచ్చి నన్ను, నేను అసలు ఈ ఊరు ఆడపిల్లనే కాదు, నేను నాదేదో ఊరు అని అది సైకలాజికల్గా నన్ను దెబ్బతీసి ఇట్లా భయభ్రాంతులను చేయడం ఇది తప్పు. ఒక ఎంపీటీసీ ఎవరు మన శ్రీశైల యాదవ్ అనే అతను ప్రతిసారి ఇదే నన్ను భయభ్రాంతులు చేసి ఆడోళ్ళను వీళ్ళను వాళ్ళు ఏందండి ఇది?
ఫంక్షన్ హాల్ దగ్గరికి అవుతుంది. ఒంటరిగా మేము ఉన్నాం అనుకో, ఫంక్షన్ తాగి ఆడ అది ఇది గలీజ్ చేస్తారు. అందుకే మాకు వద్దని పెట్టినాము. మా పిల్లలు ఉంటారు, రోడ్డుకు బండ్లు అటు ఇటు వస్తాయి, మా పిల్లలు రోడ్డు మీద పోతే ఇబ్బంది అవుతుంది.
పిల్లలు ఉంటారు, తాగి తడుపులు చేస్తారు. మేము ఎనీ టైం ఉండం, పొద్దున్న లేస్తే వ్యవసాయం చేసుకుంటాం కాబట్టి తాగి బండ్లు వస్తే చూడరు, వచ్చి స్కూళ్ళ దగ్గర ఉంటారు. ఇప్పుడైతే ఆడుకుంటారు వాళ్ళు పిల్లలు రోడ్ల మీద అటు ఇటు తిరుగుతుంటారు. మళ్ళీ మేము బావుల దగ్గరికి వెళ్తే వాళ్ళు పిల్లలకు ఏమన్నా ఉంటే తాగి వచ్చి
ఏ టైంకి వచ్చినా కానీ ఒంటరిగా ఉంటాం మేము.
ఏదైనా ఆయనకు అంతగా చెయ్యాలనుకుంటే స్కూల్ అయినా మాకు అభ్యంతరమే లేదు.
ఒక్కొక్కసారి మా భర్తలు ఉండరు ఇంటికాడ పొద్దుదాకా. ఇవాళ రేపు రోజులు బాగాలేవు. మరి ఈ పరిస్థితి అని ఆలోచించి మీరు కట్టాలి. ఊరికి మేలు చేయడం ఇదే కాదు, ఇంకా వేరే ఏమైనా చేయొచ్చు.
సరే కట్టాలనుకుంటే మాకు స్కూల్ అయినా ఓకే.
మాకు కావాలంటే ఆ ద్వారా మాకు మేలు చేయాలనుకుంటే ఆ స్కూల్ కట్టేయండి, హాస్పిటల్ కట్టేయండి, ఇంకేమైనా ఏమండి, కానీ మాకు ఫంక్షన్ హాల్ మాత్రం వద్దు.
స్కూల్ కట్టమన్నారు, ఓపెన్ చేయమన్నారు. మా పిల్లలకి న్యాయం చేసినోడు మా ఊరికి మేలు చేసినోడు అవుతాడు. ఆయనకు సాయం చేయాలనుకుంటే అది చేయొచ్చు.
ఇప్పుడు అందరు ఇదొకటి అంటారు, ఆ దొరని ఆపి దొరసాన్ని కడితే కట్టనిస్తారంట. మేము దొరసాన్ని కూడా కట్టద్దు, మాకు ఎవరు కట్టద్దు దగ్గర.
దొరసానికి ఇట్లా కట్టనీయం, దొరసాని కట్టడానికి ఇట్లా అవకాశం లేదు.
అది ఎంత దూరం ఉండాలో అంత దూరం తర్వాత కట్టుకోండి, మాకు ఇబ్బంది లేకుండా. అంతే, ఎవరికైనా అంతే, ఇబ్బంది లేకుండా ఎంత దూరం కట్టే అంత రూల్ ఉందో అంత దూరమే కట్టుకోండి.
దొరసాని కట్టినా ఊకోం, దొర కట్టినా ఊకోం.
మేము ఎవరిని ఆపం అట్లా కట్టుకుంటే.
అది మా ఇష్టపూర్తంగా చెప్తున్నాం.